హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను కాలీఫ్లవర్ కర్రీ అయితే వండుకుంటున్నాను. ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్, దాంట్లోనికి పోపులు ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు పోపులు. ఏదో కళాయి పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాక ఇదిగోండి, ఈ పోపు దినుసులన్నీ ఇందులో వేసుకుంటున్నాను. ఇవి బాగా ఫ్రై అయ్యాక ఆ క్యాబేజ్ కట్ చేసినవి వేసుకుంటాను. ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడైతే ఈ కడిగి పెట్టేసుకున్నవి ఇందులో వేసుకోవాలి. ఇందులో ఒక టూ పొటాటో ఉంటే వేసుకున్నానండి. మా పాపకి అవంటే ఇష్టం. అవి అందులో యాడ్ చేస్తే కాలీఫ్లవర్ తినకపోయినా పొటాటో తింటుంది, అలా అని వేసుకుంటాను. అవి వేసాక కొంచెం కలుపుకుంటాను. ఇప్పుడైతే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకొని అలా కలిపేసి ఇప్పుడు మూత పెట్టుకుంటున్నాను. కొంచెం అయితే వేగాయి. ఇదిగోండి, ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. కొంచెం మసాలా, నేనైతే లాస్ట్ వేగే టైంలో కారం మసాలా వేసుకుంటాను. అంటే ఫస్ట్గా కారం వేసుకుంటే వేగదేమో అని ఇలా ఫైనల్గా వేసుకుంటాను. వేసుకున్నాక ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే ఇలానే ఉంచుతాను. ఉంచాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.